Audio Jungle.
Hi friends, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our YouTube channel Manjuus World. ఈ రోజు అయితే నేను మీకోసం గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది ఎలా తయారు చేస్తారో చూద్దామా? అక్కి, గోంగూరకు అన్నీ రెడీగా ఉన్నాయా? అక్కడ పెట్టి పెట్టి.
ఉన్నాయి మమ్మీ, అన్నీ రెడీ.
అవునా? అక్కి, హాయ్ చెప్పు.
హాయ్, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోదు. అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసి బెల్ అయితే కొట్టండి. మా నోటిఫికేషన్స్ ఎప్పుడు మీకు వస్తాయి.
Thank you.
ఇప్పుడు మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది, చూసి మీరు ట్రై చేయండి. నా ఫేవరెట్ గోంగూర పచ్చడి బాగా చేస్తుంది మా మమ్మీ, నాకు ఇష్టం. ఓకే, చూసేయండి మరి.
Okay
స్టార్ట్.
ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే గోంగూర, పచ్చిమిర్చి, టమాటాను అయితే తీసుకున్నాను. మా అమ్మ చిన్నప్పుడు ఈ గోంగూరని పట్నం పుంటుకూర అని పిలుస్తుండే. పట్నం పుంటుకూర అంటే పట్నంలోనే ఉంటుందా అమ్మ అని అడుగుతుంటుండే మా అమ్మని నేను. అయితే ఇది పుల్లగా ఉంటుందమ్మా, ఇది మనం తినలేము అని చెప్తుండే. మా అక్కని సంతలో తేవద్దని చెప్తుండే నా చిన్నప్పుడు మా అమ్మ. ఇక్కడైతే పోపు దినుసులు అయితే చూపిస్తున్నాను. ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయనైతే తీసుకోవాలి. ఈ ఉల్లిపాయను లోపలి బొడ్డు వరకు మాత్రం కట్ చేసి తీసుకోవాలి కంప్లీట్గా. చాలామంది అయితే ఇలానే బొడ్డుతోనే వేస్తారు, అలా వేయకూడదు, క్యాన్సర్ వస్తుంది, ప్లస్ కిడ్నీలో రాళ్ళు వస్తాయి. నెక్స్ట్ అయితే ఇంగువ తీసుకోవాలి. ఇంగువ ఆప్షనల్ అండి, మీ ఇష్టము, మీ వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేనైతే ఖచ్చితంగా వేస్తాను. ఇక్కడైతే గోంగూరనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను రోట్లోనైనా చిన్న రోల్ అయితే ఉంది, దాంట్లో వేస్తాను. నెక్స్ట్ పప్పు గుత్తితోనైతే ఇలా మొత్తం మ్యాష్ చేసుకుంటాను, మెత్తగా అయితే రుబ్బుకుంటాను. చూడండి, రెడీ అయితే అయిపోయింది గోంగూర. ఇక్కడైతే పోపు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. నా స్టైల్లో నేనైతే ఇలా చేసుకుంటాను. మా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు గోంగూర అని మాత్రం. చూడండి ఒకసారి అయితే ఎండుమిర్చి అయితే వేసాను. నెక్స్ట్ కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇదైతే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి ఆయిల్లో. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి మంచిగా. తర్వాత ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో నేనైతే ఇంగువనైతే యాడ్ చేస్తున్నాను. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు, నెక్స్ట్ అయితే గోంగూరని అయితే యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవడమే. ఇంకా మస్తు Tasty Tasty గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి మనకి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. బాయ్.